Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఈ మామిడి చెట్లలో అయితే గొర్రు తోలుతున్నాను. సో మామిడి చెట్లలో గొర్రు ఎలా తోలాలి, ఏంది, దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉన్నాయంటే ఉన్నాయండి ఖచ్చితంగా. అవైతే చెప్తాను, ఒకసారి చూడండి. సో ఫస్ట్ అయితే మామిడి చెట్లలో తోలాలంటే సైలెన్సర్ అనేది ఉండకూడదు. మా సైడు మామిడి చెట్లు ఎక్కువ తోటలు లేవు కాబట్టి, కొన్ని తోటలు ఉన్నాయి కాబట్టి సైలెన్సర్ అనేది ఉంది. ఆ తోటలోకి వెళ్ళినప్పుడే సైలెన్సర్ తీసేస్తాం. అదే ఎక్కువ మామిడి తోటలు ఉన్నాయంటే ఆ ఏరియాలో సైలెన్సర్ అనేది చిన్నదిగా ఉంటుంది, అది బిగించేసుకుంటారు. అది ఇంకా కంటిన్యూస్గా ఉంటుంది, ఇంకా దాన్ని ఊడదీయకుండా అదే పెట్టుకుంటారు. సో ఇక్కడ మాకు తక్కువగా ఉన్నాయి కాబట్టి అందుకని ఇది పెట్టుకొని ఉన్నా. ఇదేంటంటే సౌండ్ అనేది తక్కువ వస్తుంది, అదే చిన్నదైతే కొంచెం ఎక్కువ వస్తుంది. సో అందుకని దీన్ని అయితే ఇప్పుడు ఊడదీసేస్తాను ఫస్ట్. సో ఈ నట్లు అయితే కొంచెం లూజ్ చేసేసుకొని సైలెన్సర్ని తీసేస్తా. ఈ సైలెన్సర్ ఎందుకు తీసేయాలంటే కొమ్మలు అనేవి ఉంటాయి కదా, ఆ కొమ్మలకు తగలకుండా ఉండేదానికి ఈ సైలెన్సర్ తీసేయాలి. సో ఇంకైతే మనకి ఏవి కూడా తగలవు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్త వాళ్ళకి అలాగే జూనియర్ డ్రైవర్లకి మాత్రమే, సీనియర్లకైతే ఈ వీడియో అవసరం లేదు. దయచేసి మీరైతే ఈ వీడియో స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్.
సో ఇప్పుడు చెట్టుకి ఒక చెట్టు ఇలా ఉందంటే ఆ చెట్టుకి ఎటువైపు వెళ్ళాలంటే ఈ సైలెన్సరు దీన్ని చూసి అయితే వెళ్ళొచ్చు. కొన్ని బళ్ళకైతే రెండు సైడ్లు ఉంటుంది. ఒక సైడ్ ఏమంటే ఇది ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, ఇంకో సైడ్ సైలెన్సర్ ఉంటుంది. వాటికైతే ఇంకా ఎటైనా వెళ్ళొచ్చు. మామూలుగా ఇప్పుడు దీనికైతే ఇది రైట్ సైడ్ ఉంది కాబట్టి చెట్టుకి కుడివైపున వెళ్తే ఇది అనేది దూరంగా ఉంటుంది. ఒకవేళ కొమ్మలు ఇలా ఉంటే మనం చెట్టుకి రైట్ సైడ్ వెళ్ళడం వల్ల ఇక్కడికి వచ్చేసరికి కొమ్మ హైట్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇది తగలదు. అదే లెఫ్ట్ సైడ్లో వెళ్ళామంటే ఒకవేళ అప్పుడు ఇది వచ్చేసి చెట్టు దగ్గరికి వెళ్తుంది ఇది, అప్పుడు కొమ్మలు కిందకుంటే తగులుతాయి. అందుకని కుడివైపు వెళ్ళాలి. సో అది మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో అలాగే సో ఇప్పుడు ఒక చెట్టు ఉంది కదా, ఇప్పుడు ఈ చెట్టు అమ్మడే మనం బండి అనేది వెళ్ళద్ది. సో బండి అనేది చెట్టు మరీ దగ్గరకు కాకుండా కొంచెం ఒక లెంత్కి అనేది వెళ్ళాలి.
మనకి వీలైనంత వరకు దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఇంప్లిమెంట్ ఉంటుంది కదా వెనక, అది అనేది కొంచెం పైకి లేపుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ వేర్లు అనేవి లోపల ఉంటాయి. ఆ వేర్లు అనేవి మనకి కనిపించవు కదా, భూమిలో ఉండేవి. సో మనం మామూలు ల్యాండ్ మీద వెళ్ళినట్టు బాగా లోతుగా దించుకొని వెళ్తే ఆ వేర్లు అనేవి పట్టేస్తాయి. పట్టేసినప్పుడు మనకి ట్రాక్టర్కి వెనక ఏదో ఒక ప్రాబ్లం అయితే క్రియేట్ అవుద్ది. సైడ్ కొమ్మలు విరిగిపోవడం కానీ, లేకపోతే చెక్కలు వంకబోవడం ఇలా జరుగుతాయి. సో అందుకని చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు, మొదలు దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం పైకి లేపుకుంటే ఏమన్నా ఏర్లు తగిలినా ఆటోమేటిక్ సెన్సేషన్ మీద అడ్డైతే cultivater అయితే కొంచెం పైకి లేసి ముందుకు వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం బాగా దించుకొని లోపలికి వెళ్తే మాత్రం అది పట్టేసి ఇబ్బంది అయితే అవుద్ది. సో ఇదైతే ముఖ్యమైనది. సో ఇంకోటి ఏంటంటే మనం మామిడి తోటలోకి వచ్చినప్పుడు మామిడి తోట గల రైతు కనుకుంటే ఈ చెట్లల్లో కందిరీగలు కానీ తేనె తెట్లు కానీ ఉన్నాయనేది ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. లేదంటే మన సైలెన్సర్ పొక్కి ఆ తేనె తెట్టుకు కానీ కందిరీగల తెట్టుకు కానీ ఈ సైలెన్సర్ పొగ ఎప్పుడు తగలద్దో అవన్నీ ఒక్కసారి పైకి లేచిపోయి మనిషి మీద అయితే దాడి చేస్తాయి. అందుకనైతే ముఖ్యంగా తేనె పట్టు కానీ కందిరీగలు కానీ ఉన్నాయా లేవనేది ఒకసారి రైతుని అడిగి అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒకవేళ ఉంటే
ఒకవేళ తేనెటీగలు మన సైలెన్సర్ పొగ తగిలి పైకి లేచి మన వెంట పడితే అప్పుడు మనం ఏం చేయాలంటే,
మన బండి న్యూట్రల్ చేసేసి కొంచెం రేజ్లో పెట్టేసి మనం ఇంజిన్ కిందకైతే వెళ్ళిపోవాలి. బండి న్యూట్రల్ చేసి ఇంజిన్ కిందకి వెళ్తే ఏంటంటే అప్పుడు ఫ్యాన్ గాలి అనేది వస్తుంటుంది. ఆ గాలికైతే కందిరీగలు కానీ తేనీగలు, చిన్న తేనీగలు అయితే ఏం కాదు, పెద్ద తేనీగలు ఉంటాయి, అంటే కొండ తేనె తెట్టు అంటారు. అవి అయితే మనిషిని వదిలిపెట్టవు, మనిషి మీద దాడి చేసేదానికే వస్తాయి. అలాంటప్పుడు ఆ విధంగా మనం బండి కొంచెం రేజ్ చేసుకొని అలా దాని కిందకి వెళ్తే ఆ గాలికైతే అవి రాకుండా కొంచెం సేపు చూసి అయితే వెళ్ళిపోతాయి. సో మామిడి చెట్లల్లో గొర్రు దోలేదానికి జాగ్రత్తలు అయితే చెప్పాను. ఇప్పుడు ప్రాక్టికల్గా అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనకి ఎదురుగా చెట్టు కనిపిస్తుంది కదా, ఇటు వచ్చి రైట్ సైడు, అటు వచ్చి లెఫ్ట్ సైడు. మనం రైట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తే మన ఎయిర్ ఫిల్టర్ అయితే ఇటు సైడ్ వస్తుంది. అదే మనం లెఫ్ట్ సైడ్లో వేస్తే లోపల సైడ్ వస్తుంది. ఇప్పుడు మామిడి కొమ్మ చూశారు కదా, ఇలాగొచ్చి అలా పైకి లేసింది. ఇలా పైకి లేసే ఉంది కదా కరువు, ఆ కరువుకు తగలకుండా ఈ ఎయిర్ ఫిల్టర్ అయితే బయటకు వచ్చేస్తుంది. అదే ఇటు సైడ్ అయితే దానికి దగ్గరగా ఉంటుంది. అందుకని అయితే మనం రైట్ సైడ్ వెళ్ళాలి. అది ఒక్కో బండికి ఒక్కో విధంగా ఉంటాయి. ఆ బండిని బట్టి మనం చెట్టుకి లెఫ్ట్ ఆ రైట్ అనేది డిసైడ్ చేసుకోవాలి. ఇదైతే సొనాలిక కాబట్టి సొనాలికకైతే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడైతే ముందుకైతే వెళ్దాము.
ఫ్రెండ్స్, మామిడి చెట్లల్లో గొర్రెదోలేటప్పుడు మనకి కొమ్మలు అనేవి బాగా అయితే అడ్డం వస్తాయి. మనం ఎప్పటికప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే తోలాలి. లేదంటే ఆ కొమ్మలు మన కళ్ళల్లో గుచ్చుకోవడం కానీ అలా అయితే జరుగుతుంది. అలాంటప్పుడు సీనియర్లు అయితే బండిని అయితే కంట్రోల్ చేస్తారు. కానీ కొత్త వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే బండిని కంట్రోల్ చేయలేరు కదా. అలాంటప్పుడు బండి అయితే ఆగదు. సో మనకి కొమ్మలు తగిలినా ఇంకేం తగిలినా గుచ్చుకున్నా బండి అయితే మూవ్ అయిపోతుంటుంది. అలాంటప్పుడు అందుకనైతే ఈ కొమ్మలు అవి జాగ్రత్తగా చూసుకొని అయితే ఈ మామిడి చెట్లలో గొర్రె అనేది తోలాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, మామిడి కొమ్మలు అనేవి బాగా కిందకు వచ్చేసి ఇంజిన్కి అయితే అడ్డం వస్తున్నాయి. సో ఇప్పుడైతే మనం ముందుకెళ్ళేదానికైతే అవకాశం లేదు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే బండి ఎంతవరకు అయితే ముందుకెళ్తుందో అంతవరకు తీసుకెళ్ళి ఆపి మళ్ళీ రివర్స్ అనేది రావాలి. ఇలా రివర్స్ వచ్చి కొమ్మ అవతలి వైపుకైతే వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలి ఫ్రెండ్స్. వెనక్కి మనకి ఎంతవరకు అయితే వెనక్కి వెళ్తుందో అంతవరకు అయితే వెనక్కి వచ్చి మళ్ళీ మనం ముందుకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. సో కొమ్మలైతే అడ్డం వచ్చినప్పుడు ఇలా అయితే కల్టివేటింగ్ చేయాలి ఫ్రెండ్స్ మామిడి చెట్లల్లో.
ఫ్రెండ్స్, మామిడి చెట్లల్లో cultivation ఎలా చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఈ వీడియోలో అయితే మీకైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే దయచేసి ఛానల్ని అయితే subscribe చేయండి ఫ్రెండ్స్.